అనౌన్స్మెంట్ అయ్యి దాదాపుగా వన్ మంత్ అవుతుందండి. మనం చెప్పినట్టుగానే వెంచర్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత రెండు నెలలలోపే మనం ప్లాంటేషన్ అనేది స్టార్ట్ చేస్తామని మనం ఆల్రెడీ అనౌన్స్ చేశాము. అదేవిధంగా మన కంపెనీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టుగానే ఈరోజు మనకైతే ప్లాంటేషన్ అయితే స్టార్ట్ చేశారండి. ఇది వచ్చేసి దాదాపుగా ఎనభై పక్కన అయితే ఇది ఉంటుందండి. నలభై ఎనిమిదో వెంచర్ మనకి అయితే స్టార్ట్. ఇంకో వన్ వీక్లో అయితే మనకు మొత్తం ప్లాంటేషన్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు మీకు చూపిస్తానండి ఒకసారి ప్లాంటేషన్ ఎలా చేశారో చూడండి. ఇదిగోండి, మనకు ప్లాంటేషన్ అయితే అయిపోయింది. ఈరోజు స్టార్ట్ చేశారు. దాదాపుగా ఇది ఎనభై ఎకరాల పైనే ఉంటుందండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుంది. చూడవచ్చు మీరు ఒకసారి. ఇవి వచ్చేసి మనకు దాదాపుగా ఆరు నెలల మొక్కలండి ఇవి. చూడవచ్చు. మనకు ప్లాంటేషన్ తర్వాత అయిన వెంటనే మనకు వాటర్ కూడా పడుతున్నారు అక్కడ, మీరు చూడొచ్చు. ఆల్మోస్ట్ వన్ వీక్లో అయితే మనకు కంప్లీట్ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి రండి, మా వెంచర్లు చూడండి. వచ్చి మీకు నచ్చితేనే తీసుకోవచ్చండి. మనకి ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు ఎలా రావాలి అనే దానికైతే మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడున్నా సరే మా నెంబర్కి ఒక్క కాల్ చేస్తే చాలండి, మేమే మీకు వెహికల్ అరేంజ్ చేస్తాము. మిమ్మల్ని తీసుకొచ్చి మా వెంచర్లు అన్నీ చూపిస్తామండి. పెట్టుబడి మాత్రమేనండి. చూడొచ్చు మీరు. మన బ్యాక్ సైడ్ అయితే ఆల్రెడీ ప్లాంటేషన్ స్టార్ట్ అయిపోయింది, చూసుకోవచ్చు. ఇంకా ఇటు సైడ్ అయితే ఉందండి కొంచెం. మనకు ఆల్మోస్ట్ ఒక వన్ వీక్లో అయితే మనకు ప్లాంటేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకు ముప్పై అడుగుల రోడ్డు ఉంటుంది. ఇది ప్రతి ప్లాట్కి మనకు అద్దురాలు ఉంటాయి. అలాగే మనకి ఎవరి దారి హక్కు వాళ్ళకనేది అయితే ఉంటుంది. మనకి జస్ట్ ఒక స్మాల్ ఇన్వెస్ట్మెంట్ అండి, కేవలం తొమ్మిది లక్షలు. మనకు కొత్త వెంచర్లు అయితే ఆఫర్ కూడా ఉంటుందండి. మీకు కేవలం ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు మీరు కడితే మీకు విత్ ఫ్రీ రిజిస్ట్రేషన్తో వస్తుందండి. మనకు యాభై నాలుగో వెంచర్ కూడా మనకు త్వరలో అనౌన్స్ అయిపోయింది. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయండి. రామలింగాపురం దగ్గర వెలిగండ్ల మండలం అండి. మా number eight one zero five seven one two four nine zero. మీరు ఒక్క కాల్ చేస్తే చాలండి, మేమే వెహికల్ అరేంజ్ చేస్తాం. మిమ్మల్ని ఎక్కడ పికప్ చేసినా అక్కడే మిమ్మల్ని సేఫ్గా డ్రాప్ చేస్తాం. అలాగే మా వెంచర్లు అన్నీ చూపిస్తామండి. మీకు నచ్చితే అదే రోజు చూసిన రోజే మీరు ఎంతో కొంత అడ్వాన్స్ కట్టుకొని మీ ప్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. కేవలం భూమి మీద మాత్రమే పెట్టుబడి.